అప్పుడు వాళ్ళ చెప్పిన నిర్ణయాన్ని బట్టి అప్పుడు ముందుకి వెళ్తారు. అహీతోపెలు కూడా ఒక ఆలోచన చెప్పాడు అనంటే ఇంకా దేవుడే చెప్పాడు ఇది అని దావీదు కూడా అలా పాటించేవాడు. దావీదు తర్వాత దావీదు స్థానంలోనికి వచ్చిన అబ్షాలోము కూడా అలాగే ఆలోచించాడు. అతని స్థాయి అది. అక్కడ రాయబడింది, దావీదును అబ్షాలోమును దానిని అట్లే ఎంచుకునిరి.
దాని అట్లే
ఇంకెవరి మాట విన్నది, ఇంకా అతను చెప్పిందే ఫైనల్. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఈ అహీతోపెలు శత్రువు, దావీదుకు శత్రువు అయినటువంటి అబ్షాలోముతో జాయిన్ అయ్యాడు. ఇప్పుడు ఎంత ప్రమాదం, ప్రమాదమా కాదా చెప్పండి? ప్రమాదమేనా? మరి ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి? వాడికి ఏ శత్రువు ఉన్నాడో మనకు కూడా ఏ శత్రువు ఉన్నాడో, వాడంటే నచ్చనోడు ఎవడో అని మనం వెతుక్కుంటా పోవాలి. అంతే కదా మనం చేసే పని. వాళ్ళిద్దరూ జాయిన్ అయ్యారా, ఆహా వాళ్ళిద్దరూ జాయిన్ అయ్యారా, చూద్దాం అసలు వాళ్ళ సంగతి ఏంటో చూద్దాం అనుకుని మనం అటేటు అటేటు తిరిగి వాళ్ళకి వీరు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరో వెతుక్కుందామని వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు వెతుక్కుంటూ ఉంటాం. అంతే కదా మనుషులకి మనం మన అంతకించి గొప్పగా ఆలోచించాం కదా. కానీ దావీదు ఏం చేశాడో చూడండి. ఇప్పుడు సమూయేలు రెండవ గ్రంథం పదిహేడవ పదిహేనవ అధ్యాయం ముప్పై వచన భాగం.
యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచనను
దావీదు ఒలీవ చెట్ల కొండ ఎక్కుచూ ఏడ్చుచూ తల కప్పుకుని పాదరక్షలు లేకుండా కాలినడకన వెళ్ళెను. అతని యొద్దనున్న జనులందరూ తలలు కప్పుకుని ఏడ్చుచూ కొండ ఎక్కిరి. అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరి ఉన్నాడని దావీదుకు దావీదుకు వర్తమానం వచ్చేసింది. ఇదిగో అహీతోపెలు వాడితో జాయిన్ అయ్యాడండి బాబు, వాడు అస్సలు మంచోడు కాదు, పరమ భయంకరుడు, దుర్మార్గుడు, వీడు వాడితో జాయిన్ అయ్యాడంటే అది చాలా ప్రమాదం అని ఈ వార్త ఎప్పుడైతే దావీదుకు వచ్చిందో వెంటనే దావీదు ఏం చేశాడు చూడండి. దావీదు యెహోవా దావీదు దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టుమని ప్రార్థన చేసెను. కత్తి పట్టుకోలేదు, కర్ర పట్టుకోలేదు, అటు ఇటు పరిగెట్టలేదు, ఇంకొకరు ఇంకొకరికి ఏమీ చెప్పలేదు. చూడండి ఎంత విచిత్రమో. అటు ఇటు పరిగెట్టలేదు, వాడు నచ్చనోడు ఎవరున్నాడని వాడి దగ్గరికి పరిగెట్టలేదు, వాడిని ఏ విధంగా ఇరికించేద్దామని ఇంకొకటి దగ్గరికి పరిగెట్టలేదు. వెంటనే మోకాళ్ళు వేసి ఏమంటున్నాడు? ప్రభువా దేవా, అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టు నాయనా.
ఎప్పుడైనా ఇలాగ చెడగొట్టమనే ప్రార్థన చేయాలా? అది కూడా ఆలోచించాలి మరి ఇప్పుడు మనం ఈ సందర్భాన్ని బట్టి. ప్రభా ఈ ఈ ఆలోచన చెడగొట్టు ప్రభా, ఆ పని చెడగొట్టు ప్రభా అని చేయాలా? ఎప్పుడైనా చేశారా అలా వ్యతిరేకమైన ప్రార్థన ఎప్పుడైనా చేశారా? ప్రభా వాళ్ళని చెడగొట్టే ప్రభా. బాగా ఆలోచించాలి. దేవునికి విరుద్ధమైనటువంటి లేదా దేవుని వాక్యమునకు విరుద్ధమైనటువంటి పని, అనేకులకు హింస కలిగించేటువంటి పని ఏదైనా ఉన్నప్పుడు అది చెడగొట్టమని ప్రార్థించాలి. ఇప్పుడు తీవ్రవాదులు ఉంటారు, వాళ్ళు ఆలోచన చేస్తారు, చాలా మందిని చంపడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏం చేయాలి? ప్రభా ఆ ఆలోచన వారి నుండి వారిని చెడగొట్టు ప్రభా అని చెయ్యాలి. ఇప్పుడు ఇతను ప్రమాదకరమైనోడు, దావీదు రాజే, బలవంతుడే, గొప్పవాడే, జ్ఞానవంతుడే, ఆస్తిపరుడే, కానీ అన్ని విడిచిపెట్టి ఇప్పుడు కొండెక్కాడు, ఇప్పుడు ఏమీ లేదు ఇప్పుడు. అలాంటి పరిస్థితిలో మోకాళ్ళేసి ప్రభా అహీతోపెలు చేసినటువంటి ఆరాధన చెడగొట్టమని ప్రార్థన చేశాడు. ఇంకేం చేయాల? ప్రార్థన చేశాడు, చెడగొట్టు ప్రభా అని. దేవునికి విరుద్ధమైనటువంటి పనులు, తలంపులు, ఇబ్బందులు, దేవుని నామాన్ని అవమానపరిచేటువంటి పనులు ప్రభా చెడగొట్టు నాయన వాటిని. నిజంగా ఆశ్చర్యం ఏంటంటే చూడండి అక్కడ ముప్పై రెండవ వచనంలో, దేవుణ్ణి ఆరాధించు స్థలము ఒకటి ఆ కొండ మీద ఉండెను, వారు అచ్చటికి రాగా. దేవుణ్ణి ఆరాధించేటువంటి స్థలం ఆ కొండ మీద ఉంది. అప్పుడప్పుడు ప్రాంతాల్లో కొండ మీద, పట్టణముల మీద కొన్ని కొన్ని ఆరాధనా స్థలాలుగా ఉన్నాయి. ఇప్పుడు కూడా చాలా వరకు ఉన్నాయి. వాటిని అనేకులు ఆక్రమించుకున్నారు. ఇప్పుడు ఆరాధనా స్థలాలుగా చేసుకునేవారు ఆ ప్రాంతానికి వెళ్ళారు వీళ్ళు. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పటికీ అర్కీయుడైన హూషై పై వస్త్రములు చింపుకుని తల మీద ధూళి పోసుకుని వచ్చి రాజును దర్శనము చేసెను అన్నాడు. చూ మీరు మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు పై వస్త్రమును చింపుకున్నాడు హూషై అనేటువంటి వ్యక్తి. దేవుణ్ణి ఆరాధించు స్థలములో నిలబడ్డాడు. ఆ ప్రాంతానికే దావీదు వెళ్ళాడు. ఇక్కడ ఇంకో మరొక మాట కూడా మనం అర్థం చేసుకోవాలి. చదువుదాం ముప్పై మూడు. రాజు, నీవు నాతో కూడా వచ్చిన యెడల నాకు భారంగా ఉందువు, నీవు పట్టణమునకు తిరిగిపోయి రాజా, ఇంతవరకు నీ తండ్రికి నేను సేవ చేసినట్లు ఇకను నీకు సేవ చేసేదనని అబ్షాలోముతో చెప్పిన యెడల నీవు నా పక్షపు వాడవై ఉండి అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టగలవు. భలే విచిత్రంగా లేదా? ఇక్కడ రెండో విషయాన్ని ఆలోచించాలి. ఒకటి, శత్రువు అయినటువంటి వాడు మన మీద దాడి చేస్తున్నప్పుడు ప్రభువా వాడి యొక్క ఆలోచన చెడగొట్టునైనా అని ప్రార్థించాడు. రెండవ సంగతి, చాలా చక్కగా ఆలోచిస్తూ అక్కడున్న సందర్భాన్ని బట్టి ఏం చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ ఆలోచనలోనే ఏం చేశాడు?
హూషై అక్కడికి రాగానే, నాయనా నువ్వు నా కూడా రావడం వల్ల ఏమి ఉపయోగమో లేదు, నువ్వు రాజు అయినటువంటి, ప్రస్తుతం రాజుగా ఉన్నటువంటి ఎక్కడికి వెళ్ళిపోవాలి? అబ్షాలోము దగ్గరికి వెళ్ళిపో. రాజా, ఇంతవరకు నీ తండ్రికి నేను సేవ చేశాను, ఇప్పుడు నీకును సేవ చేస్తాను అని నువ్వు నా పక్షం వహించి రాజు దగ్గర ఉండిపో. నాకు ఈ మాట చదివినప్పుడు నాకు ఏమర్థమైందంటే, ఇలా అర్థమైంది, వీళ్ళు మన పక్షము, వారు అవతల పక్షము అని ఉండదు. నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో అవతల పక్షం ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు, నీ పక్షం ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా తెలియదు. నాకు అలాగ అర్థమైంది. గోడలకు చెవులున్నాయి అన్నారు కానీ మన చుట్టూరు చెవులున్నాయి. అవునా? ఒప్పుకుంటారా? గోడలకి కాదు, మన చుట్టూరు చెవులున్నాయి. మన మనసులో మాట్లాడుకున్న మాటలు కూడా జాగ్రత్త, పక్షులు వచ్చి వింటాయి అంటున్నాడు దేవుడు. పక్షులు వచ్చి వింటాయి అంటున్నాడు. నువ్వు మనసులో ఏమనుకున్నావో కూడా చెప్పేసేటువంటి మేధావులు వచ్చేసారు. కనుక ఎవరితో ఏ మాట ఎలా పంచుకోవాలన్నా కూడా భయమే. నువ్వు నా పక్షాన వహించు, కానీ నువ్వు నా నా నన్ను తరుగుతున్నటువంటి శత్రువునటువంటి అబ్షాలోము దగ్గరుండు. అంతేకాదు, అక్కడ నీకు ఇద్దరున్నారు, యాజకులైన సాదోకును అబ్యాతారును నీకు సహాయకులుగా ఉందరు. అక్కడున్నటువంటి సాదోకు అబ్యాతారు ఇద్దరు కూడా నా మనుషులే, వాళ్ళతో పాటు నువ్వు జాయిన్ వెళ్ళి. రాజకీయ నాయకులను కూడా మనం చూడాలి, గమనించాలి. నిజంగా చూడండి, అవతల పార్టీలోనే ఉంటాడు కానీ యువతల పార్టీలో వాళ్ళకి సహాయం అందిస్తూ అవతల పార్టీలో ఉండి రాజరికం చేసేవాళ్ళు, రాజకీయం చేసేవాళ్ళు లేరా? అవతల పార్టీలో ఉంటారు కానీ యువతల పార్టీలో మనిషి, పేరుకి మాత్రం అవతల పార్టీలో మనిషి, కానీ ఆలోచనలన్నీ యువతల పార్టీలో మనిషి. జాగ్రత్తగా ఉండాలా వద్దా? ఉండాలి. మనలో ఉన్నవాడు లేదంటే మన చుట్టూ ఉన్న వాళ్ళల్లో అపవాది యొక్క మనుషులు ఎంతమంది ఉన్నారో, దైవ సంబంధమైనటువంటి వారు ఎంతమంది ఉన్నారో గ్రహించి బ్రతకాలి. ఆ గ్రహింపు, వివేచన, జ్ఞానం కూడా మనకు ఉండాలి. అర్థం చేసుకోవాలి. నీవు నా పక్షపు వాడవై ఉండి అన్నాడు. దావీదు మంచోడే చెడ్డోడా? మంచోడే చెడ్డోడా? ఒకవేళ ఏదన్నా చెయ్యాలి అనుకుంటే అబ్షాలోముని చంపగాడా చంపలేడా? చంపేయగలడు. కానీ దేవుని చిత్తానికి తలొగ్గాడు. ఎవరేమనుకున్నా నాకు అనవసరం అనుకున్నాడు, ఈ జీవితం ఇంతే కదా అనుకున్నాడు, వచ్చేసి విడుదల పెట్టేశాడు, వెళ్ళిపోతున్నాడు. కనుక ప్రియులరా, దేవుని చిత్తానుసారంగా మన చుట్టూ ఉన్న వారిని మనం గమనించుకోవాలి. ఎందుకు అనంటే యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయం, యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండు పదహారు.
బలమును జ్ఞానమును ఆయనకు
బలమును జ్ఞానమును ఆయనకు స్వభావ లక్షణములు, మోసపడువారును మోసపుచ్చువారును ఆయన వశములో ఉన్నారు అంటున్నాడు.
మోసపడు ఆయన వశము.
మోసం చేసేవాడున్నాడు, మోసపడేవాడున్నాడు. మోసపడేవారైనా మోసపుచ్చేవారైనా కూడా ఎక్కడున్నారు వీళ్ళు? ఆయన ఆయన స్వాధీనంలోనే ఉన్నారు. అంటే మోసం చేసేవాళ్ళు ఉన్నారు, మోసపోయే వాళ్ళు ఉన్నారు. ఈ పరిస్థితుల్లో నువ్వు మోసం చేసేవాడవా మోసపోయేవాడవా కొంచెం జాగ్రత్తగా ఆలోచించి గ్రహించాల్సినటువంటి పరిస్థితి ఉంది అక్కడ. దావీదు మోసపోకుండా, మోసపోయేవాడుగా కూడా ఉండకుండా వివేచన జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు. మనము కూడా ఆ జ్ఞానాన్ని కలిగి ఉండాలి. అంతేకాదు, ప్రభా అహీతోపెలు యొక్క ఆలోచన ఏం చేయాలి నువ్వు? చెడగొట్టు ప్రభా అని ప్రార్థన చేశాడు. చెడగొట్టకపోతే వాడు ఇంకా ప్రమాదకరమైన. ఎందుకంటే వాడి యొక్క ఆలోచన చూడండి, అసలు ఎంత భయంకరమైనటువంటి ఆలోచన అంటే, వాడు ఒక ఆలోచన చెప్పాడు. ఎలాగనంటే, ఈ సమయంలో మనము ఏం చేస్తే బాగుంటుంది, దావీదు పట్ల ఏం చేస్తే బాగుంటుంది అని అడిగాడు. అబ్షాలోము అడిగాడు. అబ్షాలోము అడిగితే అబ్షాలోముకి అహీతోపెలు చెప్పాడు. చాలా పెద్ద భయంకరమైనటువంటి పరిస్థితి చెప్పాడు. ఎందుకు అక్కడ రాయబడినటువంటి మాట సమూయేలు రెండవ గ్రంథం పదహారవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన భాగం పది పదిహేను చదువుదాం. అబ్షాలోమును ఇశ్రాయేలు వారందరూ అహీతోపెలును యెరూషలేమునకు వచ్చియుండిరి అన్నాడు. ఆ సమయంలోనే హూషై వచ్చి అతని దగ్గర జాయిన్ అయ్యాడు. ఇరవై వచనం, అబ్షాలోము అహీతోపెలుతో మనం చేయవలసిన పని ఏదో తెలుసుకుంటకే ఆలోచన చేద్దాం రమ్ము అన్నాడు. మనం ఏం చేద్దాం ఆలోచిద్దాం రా అనగానే అహీతోపెలు వచ్చాడు. అహీతోపెలు అన్నాడు, నీ తండ్రి కాపలా ఉంచినటువంటి ఉపపత్నుల యొద్దకు నువ్వు వెళ్ళిపో, అప్పుడు నువ్వు అసహ్యుడుగా కనపడతావు అని అన్నాడు. అంతేకాకుండా అబ్షాలోము అహీతోపెలు చెప్పినట్టుగానే ఆ పనులన్నీ చేశాడు. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఒకటి చెప్పాడు, చెప్పిన ప్రకారంగానే చేసేసాడు. రెండో సలహా ఇచ్చాడు మరలా పదిహేడు అధ్యాయం, దావీదు అలసట నుండి బలహీనంగా ఉన్నాడు గనుక మొదటి వచనం దగ్గర నుంచి, నేను అతని మీద పడి అతన్ని బెదిరించిన అతని వద్ద ఉన్న జనులందరూ పారిపోదురు, రాజును మాత్రం హతము చేసి జనులందరినీ తట్టు త్రిప్పుతాను, నువ్వు వెదకు మనిషి నేను పట్టుకుంటాను, జనులందరూ వచ్చి నీతో సమాధాన పడతారు, నీ చిత్తమైతే నేను పన్నెండు వేల మందిని ఏర్పరచుకుని పోయి ఈ రాత్రి దావీదును తరిమి పట్టేసుకుంటాను అన్నాడు అహీతోపెలు. అప్పుడు అహీతోపెలు అలా చెప్పగానే బాగుంది బాగుంది బాగుంది, పెద్దలందరూ కూడా బాగుంది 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 చాలా బాగుంది అన్నారు.
చేద్దాం, అలా చేద్దాం, అలా చేద్దాం, అలా చేద్దాం అని. అప్పుడు ఎందుకు హోషే ఏం చెప్తాడో చూద్దాం. హోషే కూడా వచ్చాడు కదా మన దగ్గరికి. హోషే ఎవరు మనిషి? దావీదు మనిషి. ఏం చెప్తాడో చూద్దాం అనగానే హోషే అన్నాడు, అప్పుడు అన్నాడు, రాజా మీరు చేసే పని భయంకరమైనది. మీరు మీ తండ్రి అయినటువంటి దావీదుని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. అతను సామాన్యమైన వాడు కాదు, ఒక్కడే వెయ్యి మందితో సమానం. పైగా ఎలా ఉన్నాడంటే, పరిస్థితి ఎలా ఉందంటే, పిల్లలను పోగొట్టుకున్నటువంటి ఎలుగుబంటి ఎలాగైతే మంచి ఆకలి మీద మంచి కసిగా మంచి కోపంతో ఉందో, రగిలిపోతుందో అలా ఉన్నాడు. తనతో పాటు ఉన్నవారు కూడా అలాగే ఉన్నారు. దొరుకుని దొరికినట్టుగా వేసేసినట్టుగా ఉండే పరిస్థితి ఉంది అతని దగ్గర. పదో వచనం చూడండి, పదిహేడు పది. నీ తండ్రి మహాబలాఢ్యుడు, అతని పక్షం వారు ధైర్యవంతులు, ఇశ్రాయేలు అందరూ ఎరుగుదురు గనుక సింహపు గుండె వంటి గుండె కలవారు సైతం దిగులెందుతారు. మామూలుడు కాదు మీ తండ్రి, మీరు తక్కువగా అంచనా వేస్తున్నారు మీరు అన్నాడు. మనసేమో దావీదు మీద ఉంది, హుషయేమో అబ్షాలోముతో మాట్లాడుతున్నాడు. పిల్లలు అర్థం చేసుకోవాలి. మామూలుగా అయితే బాగా వినండి, మామూలుగా అయితే అహీతోపెలు చెప్పినటువంటి ఆలోచన గొప్ప ఆలోచన. జాగ్రత్తగా పట్టుకుని, ఆల్రెడీ దిగులుంది, బాధ ఉంది, దుఃఖంతో ఉన్నాడు గనక దుఃఖంతో ఉన్నాడు గనక ఈ సమయాన్ని మనం పట్టుకుంటే దొరికేస్తాడు, పట్టుకుని దావీదుని నేను తీసుకొచ్చేస్తానన్నాడు. కానీ దేవుని యొక్క చిత్తం, దావీదు ఏమని ప్రార్థన చేశాడు? దేవా అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టునాయనా అని ప్రార్థన చేశాడు కదా. ఇప్పుడు దావీదుని బట్టి దేవుడు దాన్ని ఎలా నెరవేర్చాలన్నది నెరవేరుస్తున్నాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇరవై రెండో వచనం, పదిహేడు ఇరవై రెండు రెండు సమూయేలు గ్రంథం. దావీదును అతని యొద్దనున్న జనులందరూ లేచి యొర్దాను నది దాటిరి. తెల్లవారినప్పుడు నది దాటుకుండేవాడు ఒకడును లేకపోయాను. ఏంటిది అని అంటే అహీతోపెలు చెప్పినటువంటి ఆలోచన బట్టి హూషైను కూడా అడిగాడు అబ్షాలోము. అప్పుడు హూషై అన్నాడు, రాజా మీ మీ రాజు అయినటువంటి తండ్రి అయిన దావీదు సామాన్యుడు కాదు, అతను బలాఢ్యుడు అని చెప్పి, ఇలా కాదు, మొత్తం అందరం కలిసి ఒకేసారి దాడికి వెళ్దాం, అందరం కలిసి ఒకేసారి దాడికి వెళ్దాం, ఏ పక్కన సరే మీ తండ్రి తప్పించుకోడు. ఈ పక్కన తప్పుకుంటే ఈ పక్కనే చేయొచ్చు, ఆ పక్కన తప్పుకుంటే ఆ పక్కనే చేయొచ్చు, కాబట్టి అందరం కలిసి వెళ్దాం అని అనగానే అందరికీ ఆ మాట నచ్చింది. నిజమే, నువ్వు చెప్పిన మాట చాలా బాగుంది, ఏ పక్కకి వెళ్ళినా సరే మనం పట్టేసుకోవచ్చు, కాబట్టి మనము కంపల్సరీగా వాళ్ళని పట్టుకుంటాం, వాళ్ళని చంపేస్తాం మనం అని నిశ్చయముగా తీసుకున్నారు. ఇక్కడ ఏమైందంటే అహీతోపెలు చెప్పినటువంటి ఆలోచన ఏమైపోయింది? పక్కకు పోయింది. ఇప్పటి వరకు వినాలమ్మా, ఇప్పటి వరకు అహీతోపెలు ఏది చెబితే అదే చేసేవాడు దావీదు, అదే చేసేవాడు అబ్షాలోము. వాళ్ళు ఏం చెప్తే అదే చేసేవారు. ఎప్పుడైతే అహీతోపెలు యొక్క మాట చెల్లలేదో అహీతోపెలుకు చాలా బాధ వచ్చేసింది. నా మాట రాజు వింటలేదు, నా మాట ఎవ్వడు వింటలేదు అనే బాధ కలిగింది. అప్పుడప్పుడు మీరు కూడా ఒకటి అడుగుతూ ఉంటారు, ఏమనంటే ఇలాగ అనుకుంటున్నానండి నేను, ఇలా అనుకుంటున్నానంటే నిర్ణయం అయిపోయిందా లేదా? అయిపోయిందా? అయిపోయింది. ఇలా అనుకుంటున్నానని నిర్ణయం తీసేసుకున్నావు. నిర్ణయం తీసేసుకున్న తర్వాత ఇలా అనుకుంటున్నానండి, ప్రార్థన చేయండి. మీరు అర్థం చేసుకోండి మాట. నేను ఇలా అనుకుంటున్నానండి, ప్రార్థన చేయండి అంటే ఏంటి? ఒక నిర్ణయం తీసేసుకున్నావు, అది తప్పు రైటో నీకు కూడా తెలియదు, అది రైట్ అనుకుని నువ్వు అనుకుంటున్నావు, మరలా అది బలపరచడానికి నువ్వేమంటున్నావు? ప్రార్థన చేయమంటున్నావు. అసలు ముందు ఏం చేయాలి? నా పరిస్థితి ఇది, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ప్రభు నాకు దారి చూపించండి అని ముందు ప్రభువుని అడగాలి. మనం నిర్ణయాన్ని తీసుకున్నట్టు కాదు. నిర్ణయం తీసుకునే నిర్ణయం దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి, చేసే పని కూడా దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. ఒకవేళ అది దేవుడికి నచ్చకపోతే నువ్వు ఎంత ప్రార్థన చేసినా అది జరగదు. ఏంటో ప్రార్థన చేస్తున్నాను కానీ ఏ పని అవ్వట్లేదంటే అవదు. ఎందుకంటే నువ్వు చేసే పని దేవునికి నచ్చలేదు, నచ్చలేదు. ఇప్పుడు దావీదు అడిగాడు, అది మంచిదా చెడ్డదా? తన గురించి ఏమైనా అడిగాడా? నన్ను బాగు చేయను అన్నాడా? నన్ను కాపాడమన్నాడా? అసలు తన గురించి ఏమైనా అడిగాడా? ప్రభా తన ఆలోచన మంచిది కాదు కనుక మీకు తెలుసు కనుక ప్రభా చెడగొట్టునైనా అన్నాడు, ఇంకేమనలే. ఇప్పుడు దావీదు దగ్గర వచ్చినటువంటి పరిస్థితులన్నీ పక్కన పెడితే అహీతోపెలు యొక్క ఆలోచన అక్కడ పారలేదు. మరి ఎప్పుడైనా నీ నువ్వు చెప్పినటువంటి మాట ఒకవేళ చెల్లలేదనుకో, నువ్వేమన్నా ఫీల్ అయ్యావా? నువ్వు అనుకున్నది జరగలేదని నువ్వేమన్నా ఫీల్ అయిపోయి చాలా హడావిడి చేసావా? అప్పుడప్పుడు నీ మాట కూడా ఉండదు. ఒక్కోసారి మనం ఇలా కూడా ఆలోచించాలి. ఎలాగనంటే కొన్నిసార్లు పైకి ఉంటాం, కొన్నిసార్లు కింద ఉంటాం. కొన్నిసార్లు మన మాట పైన ఉంటుంది, కొన్నిసార్లు కింద ఉంటుంది. కొన్నిసార్లు మన మాట వింటారు, కొన్నిసార్లు మన మాట వినరు. విన్నప్పుడు ఎంత సంతోషించావో వినలేనప్పుడు కూడా అంత సంతోషించే మనసు ఉండాలి, ఉండాలి. నా మాట వినలేదు, నా మాట లెక్క చేయలేదు, నేను చెప్పినట్టు చేయలేదు అంటే ఎలా కుదురుతుంది? కుదరదు. ఎలాగా? అప్పుడప్పుడు చూడండి, అందరి సలహా తీసుకుంటాం. ఎందుకు తీసుకున్నాం అందరి సలహా? తెలియక తెలియక మరి ఎందుకు తీసుకోవాలి సలహా? తీసుకోవాలి.
నలుగురి యొక్క సలహా తీసుకున్నప్పుడు అందులో నుండి దేవుడు ఏది శ్రేష్టమైనదో ఎన్నుకునే అవకాశం ఉంటుంది, అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ అది కాదు అన్నప్పుడు దేవుడు దాన్ని ఎలా నడిపించాలో నడిపిస్తాడు. కానీ మనం ఎలాంటి వాళ్ళమంటే ఉత్తినే లోపలికి అసూయ వచ్చేస్తూ ఉంటుంది, ఉత్తినే వచ్చేది అది, ఉత్తినే స్వార్థం వచ్చేస్తూ ఉంటుంది, ఉత్తినే వచ్చేస్తూ ఉంటుంది అది. అది ఎందుకంటే పెట్టుబడి లేదనమాట. అది పది రూపాయలు ఇస్తే కాస్త కోప్పడతావా అంటావా? మాట్లాడతలేదేంటి? పది రూపాయలు ఇస్తాను కొద్దిగా కోప్పడు, పది రూపాయలు ఇస్తాను కొంచెం ఓర్చుకో, ఇలాంటి ఎవరు ఉంటాయా? ఏముండవు. అది ఉత్తినే వచ్చేస్తుంది. సంశయం పాటించే మనసు కూడా ఉండాలి దావీదులాగా. సంశయం పాటించే మనసు కొన్నిసార్లు అది ఉపయోగకరంగా ఉంటుంది, కొన్నిసార్లు ఉపయోగకరంగా ఉండదు. అదే మనం ఆలోచించాలి. తగ్గించుకునేవాడు, చెప్పండి, తగ్గించుకునేవాడు. మరి బాగానే చెప్పావు, మరి ఎందుకు తగ్గించుకోలేకపోతున్నావు? మరి ఎందుకు తగ్గించుకోలేకపోతున్నావు? నా మాట ఎవడో వింటలేదు, నన్ను ఎవడో పట్టించుకోవట్లేదు, నా మాట అంటే లెక్కలేదా? అప్పుడప్పుడు అంటాం కదా అలాగా, అంటావా లేదా? అనవా? నా మాట అంటే లెక్కలేదు, మరి ఎందుకు తగ్గించుకోలేకపోతున్నావు? హెచ్చించుకునే గుణమే కనబడుతుంది కానీ తగ్గించుకునే గుణం కనబడట్లేదే. దావీదు అన్ని పరిస్థితుల్లోనూ కూడా ఆ తగ్గింపు స్వభావాన్ని పోగొట్టుకోకుండా అలా కాపాడుకుంటూనే ఉన్నాడు కదా. అయితే నువ్వు అహీతోపెలువా? అంతే కదా మరి. అహీతోపెలు ఏం చేశాడు? తగ్గించుకోలేకపోయాడు. అప్పటి వరకు అంత సింహాసనం లెవెల్లో ఉండేవాడు. ఇప్పుడు హోషే చెప్పిన మాట నెగ్గేటప్పటికి తట్టుకోలేకపోయాడు. నేను నేను ఎందుకు అసలు నా బ్రతికెందుకు అనే ఆలోచన వచ్చేసింది. చూడండి ఏం చేశాడు.
అహీతోపెలు
ఇరవై మూడు సమూయేలు రెండవ గ్రంథం పదిహేడు అధ్యాయం ఇరవై మూడో వచ్చిన భాగం. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి, జరగకపోవుట చూచి ఎవరు చెడగొట్టారు? ఎవరు చెడగొట్టారు? దావీదు ఏమన్నాడు? ప్రభు అతని ఆలోచన చెడగొట్టుము అన్నాడు. దేవుడు ఏం చేశాడు? దావీదు యొక్క ప్రార్థన విని ఆ విధంగానే అది చెడగొట్టాడు. తాను జరిపినటువంటి ఆలోచన జరగబోట చూచి గాడిదకు గంతకట్టి ఎక్కి తన ఊర్నున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకుని ఉరిపోసుకుని చనిపోయాను. బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా ఉరిపోసి చచ్చిపోయినాడు ఎవడంటే అహీతోపెలే. మొట్టమొదటిగా ఉరిపోసుకు చచ్చిపోయినాడు పరిశుద్ధ గ్రంథంలో అహీతోపెలే. రెండోవాడు ఇస్కరియోతు యూదా. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఎందుకు అంతగా కర్మ వచ్చింది ఆయనకి? తన మాట నెగ్గలేదని. నా మాట నెగ్గలేదు, నా మాట ఎవడేం లేదు. మళ్ళా చెబుతున్నాను, ఒకవేళ ఎలాంటి మనసు నీకు కానీ నాకు కానీ వచ్చిందంటే లోపల ఎవడో చేసాడు అనమాట, అహీతోపెలు వచ్చాడు, అపవాది కాదు, అహీతోపెలు వచ్చాడు. అది చాలా ప్రమాదకరం. అసలు అలాంటివి మన మనసులోకి రాకూడదు. ఈర్ష్య, అసూయ అనేది చాలా ప్రమాదకరమైంది. అది చాలా ప్రమాదకరమైంది. దానివల్ల మనం అరించిపోతాం. ఆత్మీయ జీవితంలో అంతకంతకంతకంతకు దిగజారిపోతాం. ఆఖరికి ఎలాగైపోతామంటే వాళ్ళు కనబడితే కొట్టేద్దాం అన్నంత కోపం వచ్చేది మనకి. అంటే ఆ లెవెల్కి వెళ్ళిపోతుంది మన ఈర్ష్య. ఆ మొఖం చూడగానే అంటే ఇలా నవ్వుతూ చూసే మొహం కూడా పెసరట్లాగా మాడిపోయి పేడతట్లాగా అయిపోద్ది అనమాట. చూసారా, హుషారుగా ఉండే ఫేస్ కూడా ఏమైపోద్ది, ఆ నవ్వులో కళ, ఆ ముఖంలో కళ తప్పిపోతుంది. మంచిదేనా అది? మంచిదేనా చెప్పాలి మరి, మంచిదేనా అది? అహీతోపెలు లోపల ఉంటే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు చెడగొట్టమని ప్రార్థన చేశాడు. దేవుడు ఏం చేశాడు? ఆ ఆలోచనను చెడగొట్టేశాడు. చెడగొట్టి అయినా నువ్వు చేసేటువంటి ఆ పని మంచిది కాదు అని దేవుడే నిర్ణయం తీసుకుని దావీదును బట్టి ఆ ఆలోచన చెడగొట్టాడు. నిజంగా ఎంత అద్భుతం అండి అది, ఎంత అద్భుతమో పిల్లలు ఆలోచించాలి. మన జీవితంలో కూడా చాలాసార్లు ఇలాంటి ఆ పరిస్థితులు వచ్చేటువంటి అవకాశాలు మన జీవితంలో కూడా ఉన్నాయి. అయితే వీటిని మనం జాగ్రత్త చూసుకోకపోతే, ఒకవేళ జాగ్రత్తగా మనం లేకపోతే ఇవి కూడా మనకు ప్రమాదాన్ని కలిగించే పరిస్థితులు కూడా ఉంటాయి. మరొక సందర్భాన్ని నేను జ్ఞాపకం చేసి ముగించేస్తాను. చూద్దాం ఒకసారి అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచన భాగం. అంటే ఇక్కడ సందర్భం ఏంటంటే, పౌలు గారు వాక్యాన్ని అందిస్తున్నాడు వాక్యాన్ని అందిస్తున్నాడు అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తికి వాక్యాన్ని అందిస్తున్నాడు. వాక్యం అందిస్తున్నటువంటి ఆ ఆ సమయంలో, వాక్యాన్ని అందిస్తున్నటువంటి సమయంలో ఆరో వచనంలో రాయబడింది, గారడీవాడైన అబద్ధ ప్రవక్త అయిన బరయేసు అని ఒక యూదుని చూచెను. ఇతడు వివేకము గలవాడైన పెర్గిపోలు అని అధిపతి యొద్ద ఉండెను. అతడు బర్నబాను సౌలును పిలిపించి దేవుని వాక్యము వినగోరెను అన్నాడు. అక్కడ రాయబడినటువంటి మాట ప్రకారంగా అప్పుడు ఎలుమ ఆ అధిపతిని విశ్వాసం నుండి తొలగింపవలనని యత్నము చేసి వారిని ఎదిరించెను. ఎలుమ అనే పేరుకు గారడీవాడని అర్థము. అప్పుడు పదవచనం, తేరు చూచి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నీవు ప్రభు యొక్క తిన్నని మార్గములు చెడగొట్టుట మానవా అంటున్నాడు. ఈ గాడివాడు ఏం చేస్తున్నాడు? ప్రభు మార్గాన్ని చెడగొడుతున్నాడు. చూడండి, ఒక విశ్వాసికి మనం ఆటంకంగా అభ్యంతరంగా చెడగొట్టేటట్టుగా ఒకవేళ అది మనం ఉంటే ఈ వచనాలు మనం అప్లై చేసుకోవాలి దాన్ని. నువ్వు చెడగొట్టుట మానవా అని, ఇదిగో ప్రభు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నువ్వు కొంతకాలం గ్రుడ్డివాడవై సూర్యుని చూడకుందు అని చెప్పాను. కొంతకాలం నీ కళ్ళు కనపడవు, నువ్వు గుడ్డుడు అయిపోతావు అన్నాడు. నువ్వు చెడగొడుతున్నావు. ఏం చెడగొడుతున్నాడు? అక్కడేమో అహీతోపెలేమో భయంకరమైన హింసాకాండను సిద్ధం చేసి దావీదును చంపడానికి ప్లాన్ చేశాడు.
ఇక్కడేమో ఈ గారడీవాడు దేవుని వాక్యం చెప్తుంటే, దేవుని మాటలు చెప్తుంటే దేవుని మాటకు అభ్యంతరం కలిగిస్తున్నాడు, ఆటంకంగా ఉన్నాడు, అది చెడగొడుతున్నాడు అన్నాడు. అప్పుడు పౌలు గారు ఏం చేశారు? ఏం చేశాడు? అమ్మా, నువ్వు కొంతకాలము గ్రుడ్డివాడవై సూర్యుని చూడకుందును, కొంతకాలం గుడ్డుగోడు గుడ్డుగోడు అయిపోతావురా, నీకు కళ్ళు లేకుండా పోతావు, నువ్వు ఏం చేస్తున్నావు?
సూర్యుని చూడ
దేవుని వాక్యమునకు ఆటంకంగా ఉన్నావు, జాగ్రత్త అన్నాడు. ఆటంకపరిచేటువంటివి చాలా ఉంటాయి. అందుకే ప్రార్థన చేయాలి, ప్రభువా ఆటంకముగా అభ్యంతరంగా ఉన్న వాటిని దూరపరచు. చూడండి, వాక్యం అప్పుడప్పుడు చాలా ఆత్మీయ స్థితిలో చాలా చక్కగా వెళ్తూ ఉంటుంది. అదే టైంలో పిల్లలు అలర చేయటమో, లేకపోతే ఎవరో గట్టిగా ఏడవడమో, లేదంటే ఎవరో రావటమో, మీరు గమనించారా? ఇలాంటివన్నీ జరుగుతాయి. ఏంటవన్నీ అంటే ఆటంకాలు, అభ్యంతరాలు. ఆత్మీయంగా ఉండి చక్కగా మంచి బాగా ప్రార్థన చేసుకుందామని మోకాళ్ళు వేస్తావు, అప్పుడే ఎవరో చెడగొడతారు. నీ ప్రార్థన అంతా ఏమైపోద్ది? అప్పుడు పక్కదారికి వెళ్ళిపోద్ది. ఇవన్నీ ఆటంకాలు, అభ్యంతరాలే. అందుకే ప్రభా ఆటంకంగా ఉన్న వాటిని, అభ్యంతరంగా ఉన్న వాటిని ఏం చేయాలి? దూరపరచండి, ప్రార్థించాలి. మనం వెళ్ళ పడిపోకూడదు. యోహాను రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన రెండో పత్రిక ఒకటే అధ్యాయం ఉంటుంది, అందులో ఏడో వచనం చదవండి. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకంలో బయలుదేరున్నారు.
వచ్చెనని ఒప్పుకొను అని
అట్టివాడే వంచకుడు క్రీస్తు విరోధి అయి ఉన్నాడు. మే మేము మీ మధ్యన నెరవేర్చిన కార్యములను మీరు చెడగొట్టుకోవద్దు.
చెడగొట్టుకొను.
చూసారా, మేము మీ మధ్యన ఏ కార్యములనైతే చేశామో, ఏ ప్రభువునైతే ప్రకటించామో, ఏ ప్రభువుకైతే లోబడి బ్రతికేమో, ఏ ప్రభువుని కళ్ళారా చూసామో, ఏ ప్రభువు చేత అద్భుతాలు చేశామో వాటిని అన్నిటినీ ప్రకటించాం కదా మీ మధ్యలో. కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే యేసుక్రీస్తు దేవుడు కాదు అనేటువంటి వారు చాలా మంది బయలుదేరారు, వాళ్ళు క్రీస్తు విరోధులు. కాబట్టి మేము పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా ఉండండి. మీరు మీ మధ్యన నెరవేర్చిన కార్యములను మీరు చెడగొట్టుకోకుండా పూర్ణ ఫలము పొందినట్లు మీరు జాగ్రత్తగా ఉండండి అన్నాడు. చెడగొట్టుకునే ఆ పరిస్థితి చాలా ప్రమాదకరమైంది, ప్రమాదకరమైంది. దావీదు విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ప్రభా, అతని ఆలోచన, అతని యుక్తిగల ఆలోచన చెడగొట్టు. నిజంగా పాపం నుండి బయటపడాలన్నా, దేవుని ప్రేమతో ఉప్పొంగిపోవాలన్నా, అసూయ ద్వేషాలకు అవకాశం ఉండకూడదన్నా, ఏది మనల్ని ఇబ్బంది పెడుతుందో దాన్ని చెడగొట్టమని ప్రభువుని అడగాలి. అంతేకాదు, కొన్నిసార్లు దేవుడు కావాలని కొన్ని మనకిస్తా ఉంటాడు. వాటిని తీసే ప్రభా అనకుండా ప్రభు వీటిని గ్రహించగలిగేటట్టుగా, అర్థం చేసుకునేటట్టుగా, తట్టుకునేటట్టుగా ఆ శక్తిని ఇవ్వండి ప్రభు అని కూడా అడగాలి.
ప్రార్థన అంత గొప్పది. కొన్ని నిమిషాలు అందరం కలిసి ప్రార్థన చేద్దాం.